కొబ్బరి మురుకులు ఇలా ఒకసారి ట్రై చేయండి, భలే క్రిస్పీగా నోట్లో ఇట్టే కరిగిపోతాయి. స్టవ్ పైన ప్యాన్లోకి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసి జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి 4 కప్పుల బియ్య పిండి కూడా వేసుకొని జల్లించుకొని తీసుకొని రుచికి సరిపడిన సాల్ట్, ఒక స్పూన్ కారము, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని ఒక అర లీటర్ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొబ్బరిని అంతా కూడా మెత్తగా మిక్సీ పట్టేసి ఇలాంటి జల్లెడలోకి తీసుకొని ఇలా కొబ్బరి పాలు అనేది తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి అదే కప్పుతోటి 5 కప్పుల కొబ్బరి పాలు, 2 స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని కొబ్బరి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం కలిపించిన మినప్పిండి బియ్యపిండి మిశ్రమం వేసుకొని కలుపుకొని పెట్టేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా సాఫ్ట్గా పిండినంతా కూడా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మురుకులు ఒత్తుకోవడానికి మీకు నచ్చిన డిజైన్ ప్లేట్ని పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని పిండిని కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పైన ఇలా మురుకులు అనేది ఒత్తేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకుంటే మురుకులు రెడీ.